ఆయన మహాప్రేమకు స్తుతి స్తోత్రములు. ఆయన కృప చూపి, ఆయన ప్రేమ చూపి మరలా ఈ వేకువ జామున మనలందరినీ ప్రార్థించుటకు ఆయన సన్నిధిలో, ఆయన పాదాల సన్నిధిలో మనలందరినీ ఈ విధముగా సమకూర్చినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం యాకోబు పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును. ఆమేన్. ఈ ప్రార్థన, ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకునొచ్చు ప్రార్థన చేసుకుందాం. అనేకులు అనేకులు ప్రభుని నమ్మక రోగంతో ఉన్నారు. ప్రభుని నమ్మి చాలామంది ప్రభుకు దూరమై వారి యొక్క క్రియల ద్వారా, పాపాల ద్వారా రోగాన్ని సంపాదించుకొని దుష్టునికి అవకాశం ఇచ్చి ప్రార్థించలేక కూడా చాలామంది అనారోగ్యంతో ఉన్నారు. ప్రభు ఈ వేకువజామున వారిని లేపాలి. ప్రభు ఈ వేకువజామున వారిని ముట్టాలని ప్రార్థన చేద్దాం. మనం అందరం విశ్వసించి విశ్వాస సహితమైన ఆ రోగుల కొరకు ప్రార్థన చేద్దాం. ఆ రోగుల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభు వారి ప్రతి ఒక్కరిని ఈ వేకువజామున ముట్టి స్వస్థపరిచేలాగా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రభువా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా స్తోత్రములు, స్తోత్రములు. ఆరోగ్యవంతుడా నీకు స్తోత్రములు. మంచివాడా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా నీకే మహిమ, నీకే మహిమ. స్తుతి, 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 స్తుతి. తండ్రి నీకే ఘనత, నీకే ఘనత. ప్రభువా నీకు స్తోత్రములు నాయనా. ప్రభువా, ప్రభువా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. ప్రభువా నీకు మహిమ కలుగును గాక నాయనా. నీకు స్తోత్రములు, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా ఈ రోజున ప్రభు ఈ వేకువజామున మమ్మల్ని ప్రేమించి ప్రార్థించుటకు మాతో ఉన్నందుకై మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా ఈరోజు ప్రభు స్తోత్రములు నాయన. నీ లేఖనం సెలవిస్తుంది ప్రభు నాయన. అయ్యా రోగుల కొరకు ప్రార్థన చేయండి అని ప్రభు, ఆ రోగుల కొరకు మేము ప్రార్థన చేయగలుగుతున్నాం ప్రభువా. ప్రభువా అనేకులు తండ్రి స్తోత్రములు నాయన, అనేకమైన రోగాలతోటి, చెప్పలేని రోగాలతోటి ప్రభువా, ప్రభువా షుగర్లతో, వ్యాధులతో, బీబులతో, నరాలతో, పక్షవాతముతో ప్రభువా ఎంత భయంకరమైన రోగాలు అయ్యా, కాళ్ళు ఇరిగి, చేతులు ఇరిగి, అయ్యా కోమలోకి వెళ్ళిపోయి ప్రభువా నానా విధాలమైన పీడిస్తున్న రోగాలు, భయంకరమైన రోగాలు, వైరస్సులు ప్రభువా, ఘోరమైన కని విని వెరగని అలాంటి రోగాలు ప్రభువా నీ బిడ్డల్ని పట్టి పీడిస్తున్నాయి, నీ బిడ్డల్ని పట్టి పీడిస్తున్నాయి. అయా వాటికి కారణం ఏదైనప్పటికైనా ప్రభునైనా ఆ బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, వారిని విడిపించండి నాయన, ఇప్పుడే విడిపించండి, విడిపించండి, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి. బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ ప్రభువా ఎన్నో విధాలుగా ప్రభు నాయన వినలేకపోతున్నాం. అలాంటి భయంకరమైన రోగాలు ప్రభు నాయన నీ బిడ్డల్ని పీడిస్తున్నాయి తండ్రి. స్తోత్రములు నాయన. వారిని ముట్టండి నాయన, తక్షణమే ముట్టండి నాయన, తక్షణమే వారితో మాట్లాడండి నాయన, తక్షణమే ప్రభు నాయన ఆ మరణ పడక ప్రభువా నాయన ఆ యొక్క పడక గదిలో నుండి వాళ్ళని లేపండి ప్రభు. స్తోత్రములు. మంచి జీవంతో లేపండి ప్రభు. అరికాలు నుండి నెత్తి వరకు ముట్టండి ప్రభు నాయన. వాళ్ళకి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభు. స్తోత్రములు నాయన. వారి పట్ల నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి నాయన. వారి పట్ల ప్రభు నాయన నీ కృప చూపండి ప్రభు. స్తోత్రములు నాయన. అయ్యా, ఏ డాక్టర్లను నమ్మినా, ఏ మనుషులను నమ్మినా, ఏ వైద్యులను నమ్మినా, మా పరమ వైద్యుడా నిన్నే నమ్ముచున్నాం. మా పరమ వైద్యుడా నిన్నే నమ్ముచున్నాం. మా పరమ యేసయ్యా నిన్నే నమ్ముచున్నాం. ఆనాడు ప్రభువా చిన్నదానికి జ్వరం వస్తే లేపినట్టుగానే, ప్రభువా చనిపోయిన లాజర్ని ప్రభు తిరిగి లేపినట్టుగానే, కుంటివాడికి ప్రభువా నాయన కాలు ఇచ్చిన దేవుడా, గుడ్డివాడికి చూపుని దయచేసిన దేవుడా ప్రభువా, సకల వ్యాధులు ఈ భూలోకంలో మీరు ఎన్నో స్వస్థలు పరిచిన వాడా, అద్భుతాలు చేయని వాడా, ఆశ్చర్య కార్యాలు చేసిన వాడా. ఈ రోజున ప్రభు నీ బిడ్డలు అనేకులు ప్రభు నాయన, అనేకులు ప్రభు నాయన ఈ లోకంలో ప్రభువా గాంధీ హాస్పిటల్లో, ఉస్మానియా హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో, భయంకరమైన హాస్పిటల్లో భయంకరమైన రోగాలతో ప్రభు నాయన బాధపడుతున్నారు, బాధింపబడుతున్నారు. అపవాది ప్రభు దుష్టుడు నాయన అయ్యా లేనిపోని కలహాలతో ప్రభు నాయన నీ బిడ్డల్ని ప్రభు నాయన అనారోగ్యము పాలు చేస్తుంది. నిన్ను స్తుతించలేని వారిగా చేస్తుంది, నిన్ను ప్రార్థించే వారిలాగా చేస్తుంది. దయతో ప్రభు నాయన ఆ బిడ్డల కొరకు ప్రభు ఈ క్షణం ప్రార్థిస్తున్నాం నాయన. వారిని లేపండి, ముట్టండి, స్వస్థత పరచండి ప్రభు. అయ్యా మాకు ప్రభు నాయన మేము విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాము నాయన. విశ్వాసము కలిగి మా హృదయంలో ప్రభు నాయన వారిని ప్రభు నాయన స్వస్థపరుస్తామని నాయన మేము ప్రార్థన చేయగలుగుతున్నాము నాయన. వారి పట్ల ప్రభు నాయన నీ ఆశ్చర్యకార్యాలు జరిగించండి. కానీ విని ఎరగని సంపూర్ణమైన ఆరోగ్యం వారిలో పుట్టించండి ప్రభు. స్తోత్రంలో నాయన. ఇప్పుడే ఈ క్షణమే ఈ వేకువజామునే ప్రభు నాయన ఆ బిడ్డలతో మాట్లాడండి ప్రభు నాయన. వారి హృదయాలని తట్టండి నాయన. అయ్యా ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభు నాయన. చిన్న చిన్న పిల్లలు కానుండి ప్రభు, వృద్ధుల కానుండి ప్రభు నాయన ఘోరమైన స్థితి వ్యాధులతో ఉంటున్నారు ప్రభువా. ప్రభువా నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. కూలి నేల పని చేసుకున్న వాళ్ళు ప్రభు నాయన రూపాయి లేక ప్రభు స్తోత్రములు, హాస్పిటల్లో ఫీజులు కట్టలేక ప్రభు అయ్యో ఘోరమైన సంగతులు, ఘోరమైన సంఘటనలు ప్రభువా ఎంతగానో ఘోరంగా జరుగుతున్నాయి ప్రభువా. దయతో ప్రభువా, దయతో ప్రభువా వారిని మన్నించండి. వారు ఏ విధంగా నీకు దూరం అయ్యారో నాకు తెలియదు కానీ, ఏ విధంగా వాళ్ళు ప్రభు నాయన వ్యాధితో పడ్డారో తెలియదు కానీ ప్రభువా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా, స్వస్థత పరచండి నాయన. ఇవే ఎక్కువ జామున వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు ముట్టండి ప్రభువా, తక్షణమే వారిని లేపండి ప్రభువా. నీ సన్నిధిలో వారు వచ్చి నిన్ను మహిమపరిచేవారిగా, నీకు సాక్ష్యం చెప్పేవారిగా ప్రభు నాయన బిడ్డల్ని నిలుపమని నిన్ను వేడుకుంటున్నాం నాయన. చిన్న పిల్లలు కానుండి ప్రభు నాయన బహు ఘోరమైన వ్యాధులతో బాధపడుతున్నారు నాయన. అయ్యా కని విని వెరుగని అంత చెప్పలేనంత వ్యాధులతో బాధపడుతున్నారు నాయన. అయ్యా అయ్యా నీకు స్తోత్రములు నాయన. ఆ బిడ్డల్ని స్వస్థపరచండి, ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి, ఆ బిడ్డలతో ప్రభునైనా ఈ క్షణమే ప్రభునైనా అయ్యా వారిని తాకండి ప్రభువా. నీకు వందనాలు ప్రభు, స్తోత్రములు నాయనా. ఏ మనుషులని, ఏ రాజులని, ఏ వ్యక్తులని ప్రభునైనా, ఏ తల్లిదండ్రులని ప్రభునైనా ఈ లోకంలో ఎవరిని ఆశ్రయపడ్డా, ఎవరి పట్ల ప్రభునైనా మేము సహాయం అడిగినా, ఏ డాక్టర్ మీద వైద్యుని మీద మేము సహాయపడ్డా లాభం లేదు నాయన. మీరే మా పరమ వైద్యుడవు గనక, మీరే మా పరమ వైద్యుడవు గనక, మీరే మమ్మల్ని సృష్టించిన వాడు గనక, మీ దగ్గరనే ఆరోగ్యం ఉన్నది గనక, మీరే ఆరోగ్యవంతుడవు గనక, మీరే పరమ వైద్యుడవు గనక, వైద్యులకే వైద్యుడవు గనక అయ్యా నీకే మొరపెట్టగలుగుతున్నాం. ఈ వేకువ జామున నీకే మొరపెట్టగలుగుతున్నాం. ఆ బిడ్డల్ని ముట్టి స్వస్థతపరచండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డని స్వస్థపరచండి ప్రభా. వారి మనసుని స్వస్థపరచండి, వారి దేహాలని స్వస్థపరచండి, వారి హృదయాలని స్వస్థపరచండి, వారి యొక్క ప్రభునైనా నిలువెత్తులు స్వస్థపరచండి ప్రభునైనా. ఆత్మలో ప్రభునైనా కపటము ఏదైనా ఉంటే ప్రభు అలాంటివి కూడా స్వస్థపరచండి. నిన్ను మహిమ పరిచే బిడ్డలుగా ప్రభునైనా అయా బిడ్డలు నిలబడేటట్టుగా సహాయం చేయండి. ఎందరినో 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 స్వస్థపరిచారు. ఎందరిలోనో ప్రభునైనా అనేకుల జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరిగించారు. ఈ రోజున ప్రభునైనా ఆ బిడ్డల పట్ల మీరు ఆశ్చర్య కార్యాలు జరిగిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ప్రతి బిడ్డల ప్రభునైనా మీ యొక్క మహిమ, మీ యొక్క రక్షణ, మీ యొక్క కృప ప్రభునైనా వారి పట్ల నింపుతున్నారని, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆ బిడ్డలు మరణ స్థితిలో నుండి తిరిగి లేచి ప్రభునైనా సంపూర్ణంగా నీ సేవకు, సంపూర్ణంగా నీ సన్నిధానికి, సంపూర్ణంగా నీకు సమర్పించుకుంటే ఆ జీవితాలను సౌభాగ్యం దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో సంపూర్ణమైన ఆరోగ్యము నీ బిడ్డలకు వచ్చునుగాక. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో సకల వ్యాధులు తొలగి పోవునుగాక. వారిని పీడిస్తున్న, వారికి హాని చేస్తున్న, వారిని మరణ ఛాయలో నడిపిస్తున్న ప్రతి వ్యాధి యేసు నామములో బంధించి తొలగిస్తున్నాం ప్రభువా. సంపూర్ణమైన ఆరోగ్యం నీ బిడ్డల పట్ల కలుగ చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఆమేన్. నీ బిడ్డల పట్ల ప్రభు కృప చూపండి. నీ బిడ్డల పట్ల మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. డాక్టర్లతో మాట్లాడండి, డాక్టర్లతో మాట్లాడండి, సరైన ఆపరేషన్లు జరిగించండి. సరైన ప్రభునైనా పద్ధతిలో ప్రభునైనా పేషెంట్లకు ప్రభునైనా జరిగించే అట్టి కృపనైనా వారికి దయచేయండి ప్రభునైనా. అయ్యా గుండె ఆపరేషన్లు, మోకాళ్ళ ఆపరేషన్లు ప్రభునైనా, పెదవులు యొక్క ఆపరేషన్లు, కంటి ఆపరేషన్లు, మెదడు ఆపరేషన్లు, అయ్యా బొక్కల ఆపరేషన్లు, అయ్యో లీబర్లు, పేగులు, అయ్యో ఒక్కొక్కటి చెప్పుకుంటే ఎన్నో ఆపరేషన్లు నాయన, ఎన్నో ఆపరేషన్లు, ముక్కు, చెవు, తండ్రి బ్రెయిను ప్రభువా నాయన ఎన్నో ఘోరమైన ఆపరేషన్లు, వెన్నపూస ప్రభువా నాయన ఒక్కటి కాదు ప్రభు, దేహంలో ఎన్ని అవయాలు ఉన్నాయో అన్ని అవయాలకు కలిగే ఆపరేషన్లు. అయ్యా నీ బిడ్డలకు మంచి ఆపరేషన్ కలగచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి. డాక్టర్ల ద్వారా మాట్లాడండి నాయన, సరైన పద్ధతిలో వారికి ఆపరేషన్ కలిగే చేయడానికి సహాయం చేయండి. గర్భస్త్రీలు ప్రభు నాయన బాధపడుతున్న గర్భాశ్రయాలను ప్రభు నాయన సరైన ఆపరేషన్లు జరిగించండి, సరైన విడుదల కలగచేయండి. సంపూర్ణమైన ప్రభు నాయన ఆ రోగాన్ని తీసివేయండి. ఆ గర్భాశ్రయంలో ఉన్న పీడిస్తున్న ఆ యొక్క నొప్పి ప్రభా బిడ్డల పట్ల ప్రభు నాయన యేసు నామంలో తొలగిపోవును గాక. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. అయ్యా ఎయిడ్స్ వ్యాధులతోటి ఉన్నవారు, క్యాన్సర్ రోగంతో ఉన్నవాళ్ళు, అయ్యా ప్రభునైనా భయంకరమైన జబ్బులతో ఉంటున్నవారు, అబ్బా బాబా ఎన్ని చెప్పుకుంటే ప్రభునైనా, ఎన్ని చెప్పుకుంటే ప్రభునైనా నిద్ర రావడం లేదు నాయన. అయ్యా నీ బిడ్డలు బాధింపబడుతుంటే, నీ బిడ్డలు రోగములతో పడుతుంటే, అయ్యా నాయనా నువ్వు సృష్టించిన ఈ లోకమంతా రోగాల పాలవుతుంటే నాయన నిద్ర రావడం లేదు ప్రభు. అయ్యా కన్నీటితో ప్రార్థన చేస్తున్నాం, ఆసక్తితో ప్రార్థన చేస్తున్నాం, అయ్యా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం, నేను బ్రతిమాడి ప్రార్థన చేస్తున్నాం, అయ్యా నిన్ను వేడుకుంటున్నాం తండ్రి. వారి పట్ల ప్రభు నాయన నీ వైపు చూస్తున్నాము నాయన, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. నా దేశంలో, భారతదేశంలో ఏ ఒక్కరు రోగంలో పడిపోకుండా అందరు క్షేమంగా ఆరోగ్యంగా ఉండే ప్రభునైనా అలాంటి ధన్యత ప్రభునైనా అలాంటి కృప అనుగ్రహించండి ప్రభువా. మిమ్మల్ని నమ్ముకున్న ప్రభు స్తోత్రములు నాయన. మాకు ఎవరిని నమ్మిన ఫలితం లేదు నాయన. ఎలాంటి ఆహారం పుచ్చుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పద్ధతిలో మేము ఉండాలి ప్రభా, నేర్పండి ప్రభు స్తోత్రములు, నేర్పండి ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా మీరు జీవం పెట్టి ఈ లోకంలో ప్రతి మనిషిని సృష్టించిన వాడవు నాయన. నీ జీవాన్ని ఖరాబు చేస్తూ, నీ జీవాన్ని తొలగిస్తూ, అయ్యా నీ జీవాన్ని నీ యొక్క మంచి ఆశయాలని పక్కన పెట్టుకుని అయ్యా మా సొంతంగా మా చెడు అలవాట్లకు, చెడు బానిసలకు అలవాట్లై సకల రోగాలు సంపాదించుకుంటున్నారు ప్రభు. పైసలు పెట్టి మరీ వారి కష్టాన్ని వ్యర్థపరిచి ప్రభు నాయన రోగాలు సంపాదించుకుంటారు. వాటిని అన్నిటిని విడిపించండి నాయన, వాటిని అన్నిటిని విడిపించండి నాయన. సంపూర్ణమైన ఆరోగ్యం దయచండి నాయన. నీ బిడ్డలు ఇప్పుడే ఈ క్షణమే ప్రభు నాయన మెలకువ కలిగి ప్రభు నాయన, స్పృహతో కలిగి ప్రభు నాయన, అయ్యా బుద్ధి జ్ఞానము కలిగి నాయన, దేవుడిచ్చిన ఈ ఆనందాన్ని, దేవుడిచ్చిన ఈ సంతోషాన్ని, దేవుడిచ్చిన ఈ జీవితాన్ని, దేవుడిచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని నేను కాపాడుకోవాలని ప్రతి బిడ్డల ప్రభు నాయన మంట ఉజ్జీవం రగిలించండి నాయన. ప్రతి హృదయాన్ని తట్టండి నాయన. మీరు సృష్టించిన ఈ వాల్యూ, ఈ మనిషి వాల్యూ మాకే లేకుండా పోతుంటే ప్రభు నాయన మేము ఏ పార్టీ వాళ్ళం, ఎంత దౌర్భాగ్యంలో మేము ఉన్నాం. ఆ జీవితాన్ని, నువ్వు ఇచ్చిన శ్రేష్టమైన జీవితాన్ని ప్రభా మేము పొందుకుంటూ ప్రతిరోజు ప్రభునైనా నీకిష్టమైన బిడ్డలుగా మేము ఉండుటకు జీవించుటకు సహాయం చేయమని ప్రభా ప్రతి డాక్టర్తో మీరు మాట్లాడి, ప్రతి పేషెంట్తో మీరు మాట్లాడి, అయ్యా హాస్పిటల్లో ఉన్న ఎండిలో వాళ్ళ ఓనర్స్తో ప్రతి ఒక్కరితో మాట్లాడి నాయన సకల అయ్యా వైద్యము ప్రభునైనా అయ్యా నీ బిడ్డల పట్ల ప్రభునైనా ఆశ్చర్యంగా జరిగించామని వారి పట్ల ప్రభునైనా అయ్యా మంచిగా జరిగించండి ప్రభువా. వారి పట్ల మీరు మాట్లాడి వారి పట్ల ప్రభునైనా డాక్టర్ల పట్ల కూడా కృప చూపి వాళ్ళకు అలసటలో లేకుండా వాళ్ళకు ప్రభా అయ్యా కోపించకుండా వారు కూడా ప్రభు నాయన అయ్యా నీ బిడ్డలే గనక ప్రభు వారి కూడా ప్రభు నాయన నీ క్షేమ మనసు, నీ మంచి మనసు, మారు మనసు, నీ రక్షణ మనసు అయ్యా నీ బిడ్డలు కూడా కలగచేసేయమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ అయ్యా ప్రతి బిడ్డని వేకువజామున వారిని ముట్టి స్వస్థపరుస్తారని మరల మరల మేము నమ్ముచ్చు నాయన. మా ప్రార్థన అంతా మీ పాదాల సన్నిధికి చేరుస్తూ అయ్యా మా ప్రార్థన మీరు వింటున్నారని నమ్ముచు విశ్వసిస్తూ అయ్యా నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.